కుప్పం పట్టణంలోని స్థానిక కళ్యాణ మండపంలో శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్యత్వగా కుప్పం డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మర్మత్ పాల్గొన్నారు కుప్పం నియోజకవర్గంలోని అంగన్వాడీ వర్కర్లను మరియు శిశు సంక్షేమ శాఖ సిబ్బందిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ తనకు అప్పగించిన పదిహేడు శాఖల్లో శిశు సంక్షేమ శాఖ చాలా అన్నారు చిన్న వయసులోనే పిల్లలకు పౌష్టికాహారం అందించేలా అందరిలో అవగాహన కల్పించాలని అన్నారు భవిష్యత్తులో ఆదర్శ నియోజకవర్గంగా కుప్పం క్రమంలో శిశు సంక్షేమ శాఖ తన వంతు పాత్ర పోషించాలని అందుకు తగిన దిశానిర్దేశాన్ని సూచించారు అది లోక కూడా రాజకు 17 డిపార్ట్మెంట్స్ మీద నబ కంట్రోల్ జరుగు జరిగింది అక్కడ ఆ 17 డిపార్ట్మెంట్స్ లో ఒక డిపార్ట్మెంట్ చైల్డ్ హెల్త్ వెల్ఫైర్ ఇస్ ఆల్సో వన్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ ఆ 17 డిపార్ట్మెంట్స్ లో ఒక మేజర్ డిపార్ట్మెంట్ అయితే చైల్డ్ హెల్త్ వెల్ఫైర్ డిపార్ట్మెంట్ నౌ చైల్డ్ హెల్త్ వెల్ఫైర్ డిపార్ట్మెంట్ ఎందుకు మోడల్ కన్సిడరేషన్ కింద ఉంది అది ఒక చాలా అంటే డిటైల్ మాట మనం కొని

I'm not సింపుల్ ఎక్కడ కూడా ఏ కూడా హెల్దీ ఫస్ట్ టైం ఈసారి ప్రయత్నం చేస్తున్నాం అదే కోసం అంటే ఏం చేయాల్సిందే డెఫినెట్లీ స్టార్ట్స్ విత్ స్మాల్ చిల్డ్రన్ మీరు అందులో ఆల్రెడీ ఒక ఏజ్ లో కదా నా వయసే కూడా ట్వంటీ ఎయిట్ అయింది మీ కూడా ఒక వయసు అదిలో మోస్ట్ ఇంపార్టెంట్ ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ న్యూట్రిషన్ సోర్స్ అనే బ్రెస్ కరెక్ట్ మదర్స్ దోర్స్ ఆఫ్ న్యూట్రిషన్ ఇన్ అల్ చైల్డ్ బాడీ తర్వాత మనం ఇంకా చాలా మాట్లాడతాం అంటే గ్రీన్ వెజిటేబుల్స్ తినాలి అదిలో అంటే ప్రోటీన్ ఉంటుంది విటామిన్ ఉంటుంది ప్రోటీన్ ఉంటుంది ఎలమెంట్ తినాలి ఐరన్ కోసం ఫాలిక్ యాసిడ్ ఫాలిక్ కోసం ఐరన్ టాబ్లెట్స్ తీసుకోవాలి రాగి తినాలి అది వేరే మాట అది తర్వాత అది ఒక వయసా రీచ్ తర్వాత మనం అంటే ఆ పర్టికులర్ సిస్టమ్ లో వస్తాం కానీ స్టార్టింగ్ వన్ ఇయర్ టూ ఇయర్ ద న్యూట్రిషన్ ది లెవెల్ ఆఫ్ విటామిన్ దట్ యూ గెట్ ఈస్ ఓన్లీ ఫ్రమ్ ద బ్రెస్ట్ మిల్క్ కాబట్టి ఈ రోజు మళ్ళీ సెలబ్రేషన్ మనం చేస్తున్నాం ఆ మాట అంటే వెరీ స్ట్రాంగ్ అందుకోసం ఈ రోజు సెలబ్రేషన్ పోయి మీరు ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేస్తారు కదా ఎందుకు చేస్తారు సింపుల్ రీజన్ ఆ ఫీలింగ్ కోసం మనం అంటే డెబ్బై ఐదు సంవత్సరం ముందు కాబట్టి మనకి ఇండిపెండెన్స్ వచ్చింది కాబట్టి ఈ రోజు మనకి అంత ఫ్రీలో ఉన్నాం మనము ప్రశాంతంగా ఒక ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ప్రభుత్వం జాబ్స్ ఉన్నాయి మనకి ఇండిపెండెంట్ కంట్రీ ఉంది ఆ ఫీలింగ్ కోసం అదే విధంగా ఇది కూడా ఒక బ్రెస్ బిల్డింగ్ ని ప్రమోట్ చేస్తే చాలా మంది ఏం చేస్తారు చాలా మంది